Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 50వ వచనము. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. కొందరికి బాధలు ఉండవు, ఆదరణ ఉంటుంది. కొందరికి ఆదరణ ఉండదు, బాధలుంటాయి. విశ్వాసులకైతే రెండూ ఉంటాయి. బాధాకాలంలో విశ్వాసులకు ఆదరణ దేవుని వాగ్దానాలే. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనము. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనము. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండు చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనము. నేను వారి దోషముల విషయమై దయకలిగి వారి పాపములు ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనని ప్రభు సెలవిచ్చుచున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనము. వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనని ప్రభు చెప్పుచున్నాడు. కీర్తన గ్రంథం 94వ అధ్యాయం 19వ వచనము. నా అంతరంగమందు విచారం హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనము. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 93వ వచనము. నీ ఉపదేశముల వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడూ వాటిని మరువను.
1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 1వ వచనము. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. నీ వాగ్దానము నాకు జీవమును కలుగజేసును కనుక నా బాధల్లో కూడా నేను ఓదార్పును పొందుతుని. ఈరోజు దేవుని వాగ్దానము, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నదే అని దావీదు ప్రార్థిస్తున్నాడు. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాక్యమును బట్టి స్తోత్రములు. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది అని దావీదు ప్రార్థిస్తున్న రీతిగా మేము కూడా మీ యొక్క వాగ్దానములు మాకు జీవమును కలుగు చేస్తాయి అని నమ్మి విశ్వసించే వారంగా ఉండటకు మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Psalm 119:50. Even in my suffering I was comforted because your promise gave me life. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.